విజేతగా నిలవాలంటే ఎవరిని ఓడించడం కాదు, నిన్ను నువ్వు గెలవాలి. Gautama Buddha. Friends, welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మకర రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మకరానికి అధిపతి శనైశ్వరుడు. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క డిసెంబర్ మాస ఫలాలు వర్తిస్తాయి. సహజంగా గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున మకర రాశి వారికి ఈ యొక్క డిసెంబర్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్తే మనకు సులువుగా అర్థమవుతుంది మనకు. ఇక్కడ మొట్టమొదటిగా రాశ్యాధిపతి శనైశ్వరుడు మీకు ద్వితీయ స్థానంలో కుంభరాశిలో ఉన్నారు, మంచిదే. మరి తృతీయ వ్యయాధిపతి గురుగ్రహము ఐదవ స్థానం అంటే వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారు, వక్రీకరించిన స్థితిలో ఉన్నారు. మరి చతుర్థం మరియు లాభాధిపతి అయినటువంటి యొక్క కుజగ్రహం కర్కాటక రాశిలో ఉంటారు ఈ మాసం అంతా. కాకపోతే ఏడవ తారీఖు వరకు కూడా ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్తూ ఉంటారు. ఎనిమిది డిసెంబర్ నుండి మాసాంతం వరకు కూడా వక్రించిన స్థితిలో కర్కాటకంలోనే ఉంటారండి. మరి పంచమ దశమాధిపతి కోణము మరియు కేంద్రాధిపతి పరమ యోగకారకుడు ఈ యొక్క మకర రాశి మరియు మకర లగ్నం వారికి. సో ఆయన శుక్రుడు ఏంటంటే ఈ మాసంలో మూడు రాశులు మారతారండి. డిసెంబర్ ఒకటి రెండు తేదీలలో ఆయన ధనుసులో వ్యయంలో ఉంటారు. రెండవ తారీఖు సాయంత్రం నుండి ఇరవై ఎనిమిది వరకు ఇరవై ఏడు రోజుల పాటుగా మీ యొక్క జన్మ రాశిలో ఉంటారు. చాలా శుభత్వం, పాజిటివ్. అది యోగం ఇచ్చేవారు మీ యొక్క రాశిలో ఉంటే మంచిదేగా మీ రాశికి. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ తేదీలలో ధనస్థానంలో ధన కుటుంబ స్థానం అయినటువంటి కుంభరాశిలో రెండవ స్థానంలో ఉంటారండి. మరి ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి షష్ఠ నవమాధిపతి బుధుడు అవుతారు. ఈ యొక్క బుధుడు ఈ మాసం అంతా కూడా వృశ్చిక రాశిలో స్థితి పొంది ఉంటారు. కాకపోతే పద్నాలుగు డిసెంబర్ దాకా ఆయన వక్రీకరించిన స్థితిలో ఉండి పదిహేను డిసెంబర్ నుండి మాసాంతం వరకు కూడా వక్రీకరణ వదిలి ఫార్వర్డ్ మోషన్లో వృశ్చికంలోనే ముందుకు కదులుతూ ఉంటారండి. మరి అష్టమాధిపతి ఈ యొక్క రవి పదహారు డిసెంబర్ దాకా మీకు లాభస్థానం అంటే ఈ యొక్క మకరం నుండి లాభం ఏమవుతుంది, వృశ్చికం అవుతుంది, వృశ్చికంలో ఉంటారు. తదనంతరం ఆయన పదిహేడు డిసెంబర్ నుండి నెల రోజుల పాటుగా ధనుసు రాశిలో స్థితి పొందబోతున్నారు. మరి రాహు కేతుల విషయానికి వచ్చే వరకు రాహు మీకు తృతీయంలో మూడవ స్థానంలో మీనంలో ఉన్నారు. కేతువు తొమ్మిదవ స్థానం అనేటువంటి యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో మొత్తంగా ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలు విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, జాబ్ అంటే ఎంప్లాయీస్కి, ప్రొఫెషన్లో ఉన్న వారికి ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది, వివాహ జీవితం, అదేవిధంగా ఈ యొక్క ఇన్వెస్ట్మెంటు, సంతానము, ప్రాపర్టీ సంబంధం, హెల్త్ రెమెడీస్ ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. It may be useful for them also. మొదటిగా విద్యార్థులకి హైయర్ ఎడ్యుకేషన్ అంటే ఐదవ స్థానం చూస్తూ ఉంటాం. ఆలోచన విధానం, క్రియేటివిటీ ఇవన్నీ కూడా ఐదవ స్థానం ఇండికేట్ చేస్తుంది. ఐదవ స్థానంలో గురుడు ఉన్నారు. ఆ ఇంటి ముందర శుక్రుడు వచ్చి మీకు ఆ మాసంలో ఎక్కువగా ఇరవై ఏడు రోజుల పాటుగా మీ యొక్క రాశిలో ఉన్నారు. అంటే ఏంటంటే హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించిన విషయాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. బహుదూరంలో ఉండి చదువుతూ ఉన్నవారు కూడా ఈ మాసంలో కాస్త గత రెండు నెలల కంటే కూడా పాజిటివ్గా ఉంటుంది. బహుదూరం వెళ్ళి చదువుకుందాం అనుకున్న విద్యార్థులకి సో గురుదృష్టి శుక్రుడి మీద ఉంది కాబట్టి పెద్దవారు, సీనియర్స్, అందులో ఎక్స్పర్ట్స్ కావచ్చు, కన్సల్టెన్సీస్ ద్వారా కానీ ఏదైనా సరే ఒక మంచి సలహాలు దొరుకుతాయి. సో దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఇండియాలోనే ఎక్కడైనా ఉన్నారనుకో, దూర ప్రాంతం వెళ్ళి వేరే కాలేజీల్లో, యూనివర్సిటీల్లో కూడా చదువుకోవడానికి విద్యార్థులు ఆసక్తి చూపుతారు. ఆ పరిస్థితులు మీకు కాస్త అనుకూలంగా కనిపిస్తున్నాయండి. డిగ్రీ స్థాయి విద్య, చతుర్థాధిపతి కుజుడు ఏడవ స్థానంలో కాస్త బలహీనంగా ఉండి రాహుతో చూడబడుతున్నారు. రాహు ఒక మాలిఫిక్ ప్లానెట్ అని చెప్తూ ఉంటాం. సో అదేవిధంగా రాహు యొక్క దృష్టి చతుర్థాధిపతి కుజుడు మీద ఉండి కుజుడు నీచలో ఉన్నారు కాబట్టి డిగ్రీ స్థాయి, bachelor degree, any degree so చదువుతున్న విద్యార్థులు కొంత ఫోకస్డ్గా ఉండాల్సిన అవసరం ఉంది. మైండ్ డిస్ట్రాక్షన్, డిస్టర్బెన్స్ లాంటి కొంచెం గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే ఫోకస్ ఫోకస్ ఎందుకంటే మీకు ఎన్ని డ్రీమ్స్ ఉన్నా, డిజైర్స్ ఉన్నా కూడా ఫోకస్ లేని వేస్ట్ అండి. ఇంటెన్సిటీకి తక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ కన్సిస్టెన్సీ అంటే కంటిన్యూగా చేస్తూ చదువుతూ ఉండాలి. రోజు ఒక అరగంటైనా సరే ప్రతిరోజు చదవడం. ఒకరోజు త్రీ ఫోర్ అవర్స్ చదివేసి నెక్స్ట్ డే డుమ్మా కొడుతూ ఉంటారు కొంతమంది. సో అలా కాకుండా కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయగలిగితే మాత్రం చాలా బాగుంటుంది. So nothing to worry. మరి వృత్తిలో ఉన్నవారికి, జాబ్ హోల్డర్స్, ఎంప్లాయీస్, ప్రొఫెషన్స్లో ఉన్న వారికి ఎలా ఉంటుంది అంటే దశమాధిపతి శుక్రుడు ఈ మాసంలో ఎక్సలెంట్గా ఉంటుంది. మొదటి రెండు రోజులు మాత్రం కొంచెం ప్రయాణాలు కావచ్చు, దూరంగా వెళ్ళి ఎవరైనా కలవటం ఇలాంటివి జరుగుతాయి. రెండవ తారీఖు సాయంత్రం సేపు మూడవ తారీఖు నుండి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు కూడా ఆ యొక్క శుక్రుడు మీ యొక్క జన్మరాశిలో ఉన్నారు కాబట్టి దశమాధిపతి కేంద్రాధిపతి మీ యొక్క రాశిలో ఉన్నారు. సో ఎక్స్పాండ్ చేసే ప్లానెట్ గురుడు ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఇంటి నుండి బహుదూరంలో ఉద్యోగాలు చేసేవారు, కొంతమంది అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటారు, లేక మరి కొంతమంది విదేశాల్లో ఉన్నవారైతేనేమి. సో వ్యయాధిపతి ఐదులో ఉండి ఈ యొక్క శుక్రుడు చూస్తూ ఉన్నారు కాబట్టి సో మీకు వృత్తిలో మంచి అవకాశాలు వస్తాయి. గతంలో స్లోగా ఉన్న ప్రాజెక్ట్ను ముందుకు తీసుకెళ్తారు, పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పవచ్చు. ఉద్యోగం లేని వారికి, కొలువు లేని వారికి కూడా ఈ యొక్క కొలువు దొరికే అవకాశం చాలా బలంగా ఉందండి. సో కాబట్టి వృత్తిపరంగా పెద్ద మనకు డిస్టర్బెన్స్ అలాంటివి అయితే కనపడట్లేదు. ఏది ఏమైనా కూడా లాభాధిపతి కుజుడి యొక్క దృష్టి కూడా దశమాధిపతి మీద ఉంది కాబట్టి సో ఎంతకాలంగా మీకు ఏదైనా అక్కడ ఇంక్రిమెంట్స్ రావాలి, లేక రిలీజ్ అవ్వాలి, ఒక ఇంక్రిమెంట్ కావచ్చు, what ever it maybe, అలాంటివి కూడాను మెల్లిమెల్లిగా రిలీజ్ అవుతాయి అని చెప్పవచ్చు. సో మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది? వ్యాపార స్థానంలో ఎవరున్నారు? కుజుడు రాహుతో చూడబడుతున్నాడు. కొంచెం వాలటిలిటీ, ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి వ్యాపారానికి సంబంధించి. సో మీకు రావాల్సిన లాభంలో వందకు వంద శాతం వచ్చే దగ్గర కూడా ఒక అరవై డెబ్బై శాతం వరకు కూడా ఫలితం అయితే వస్తుంది. సో మీరు ఏంటంటే కొంచెం ఓపికగా ఉండాలండి. వ్యాపార స్థానంలో బలహీన కుజుడు ఉన్నాడు. సో ఎదుటి వాళ్ళు ఏంటంటే కొంచెం చికాకు, అసహనం కలిగించే విధంగా క్లయింట్స్ కావచ్చు, మీకు ఎదురుగా ఉన్న వాళ్ళ యొక్క ప్రవర్తన ఉండొచ్చు. But you have to be very patience, అంటే ఓపికతో ఉండాలండి. ద్వితీయంలో శని ఉన్నాడు. శని తక్కువ చేసే గ్రహం. ద్వితీయం అంటే వాక్కు. సో అదే టెంపో కంటిన్యూ చేయండి. కరెక్ట్గానే మాట్లాడండి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉండండి. సో డెఫినెట్గా ఏంటంటే సో మొదట్లో అది నెగిటివ్ ఫలితం ఇచ్చినా కూడా తర్వాత మీకు పాజిటివ్గానే టర్న్ అవుతుందండి. రియాలిటీ ఎప్పుడు కూడా నిజం అనేది, సత్యం అనేది గెలుస్తుంది. కాబట్టి ఏంటంటే ఉన్న ఫ్యాక్ట్స్ చెప్పండి. కొంతమంది వ్యాపారానికి వస్తారు, కొంత పలానా దగ్గర ఇలా ఉంది, ఇలా ఉంది, మీ దాంట్లో ఇలా చూపిస్తుంది, this is the quality product అని చెప్పడం కానీ ఇట్లాంటివి ఏదైనా కొన్ని కొన్ని మెలికలు మీకు తెలియని కాదు, ఇలాంటివన్నీ కూడా మనం పాటించగలిగితే బాగుంటుంది. సో వ్యాపార స్థానంలో కుజుడు ఉన్నాడు కాబట్టి వ్యాపార భాగస్వాములు ఉన్నవారు కూడా కొంత సరళంగా ఉండటం, అవసరమైతే మాట్లాడడం, ఉచిత సలహాలు ఇవ్వకుండా ఎలా చేస్తే బాగుంటుంది అడిగితే అప్పుడు మనం ఇలా చేయగలిగితే బాగుంటుందని పాజిటివ్గా ఆలోచించగలిగితే మాత్రం then it is again మళ్ళీ మీకు మంచి ఫలితమే ఉంటుందండి. మరి ఈ ధనపరంగా చూసుకుంటే ద్వితీయ అధిపతి శని ద్వితీయంలో ఉన్నారు, లాభాధిపతి కుజుడు ఏడులో ఉన్నాడు. ఈ యొక్క వృత్తికి సంబంధించిన గ్రహం శుక్రుడు కూడా మీకు రాశిలో ఉండి మాసాంతం ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి చివరి రోజుల్లో మూడు రోజులు కూడా మీకు ధనస్థానానికి వస్తారు కాబట్టి వృత్తి వ్యాపారాల ద్వారా ఈ మాసంలో అయితే మీకు ధనరాబడి వివిధ మార్గాల ద్వారా కనబడుతుంది. అదేవిధంగా భూకారకుడు సహజంగా ఇక్కడ నాలుగవ స్థానాధిపతి కుజుడు కూడా ఏడవ స్థానంలో ఉన్నారు కాబట్టి కొంతవరకు మీకు భూమూలకంగా కూడా డబ్బులు ధనం వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. కానీ ఏది ఏమైనా కూడా రాహు దృష్టి ఉంది కాబట్టి సో మీరు కొనుగోలు అమ్మకాలు you have to check అండి, చెక్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం అయితే కనపడుతుంది. మరి ఇన్వెస్ట్మెంట్ పంచమాధిపతి వ్యయంలో ఉన్నారు రెండు రోజులు, తర్వాత మీకు రాశిలో ఉంటారు, అదేవిధంగా తదనంతరం ద్వితీయ స్థానానికి వస్తారు. అంటే మొదటి రెండు రోజులు వదిలితే సో తక్కిన మూడో తారీఖు నుండి మీకు ఏదైనా స్టాక్ మార్కెట్ సంబంధించి ట్రేడింగ్ సంబంధించి స్వింగ్ ట్రేడింగ్ ఇలాంటివి ఏవైనా ఉంటే కొంత అనుకూలమైన పరిస్థితులు అయితే కనబడుతూ ఉన్నాయి. ఏదేమైనా మార్కెట్ అనేది రిస్క్తో కూడుకున్న వ్యవహారం. ఇవన్నీ కూడా మనం చెప్పేటివి డిస్క్లైమర్ అండి, మీకు రాశి ఫలాలు ఇవన్నీ కూడా మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. సో స్టాక్ మార్కెట్ ఇట్లా ఈజీ మనీ రావాలి అని అంటే ఎదుటి వాళ్ళ సొమ్ము రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆలోచన విధానం ఐదవ స్థానం బలంగా ఉండాలి. సో ఎదుటి వాళ్ళ సొమ్ము అనేది ఎనిమిదవ స్థానం, లాభం ఐదు ఎనిమిది పదకొండు కనుక బలంగా ఉండి వాటి దశలు అంతదశలు కనుక జరుగుతూ ఉంటేనే స్టాక్ మార్కెట్లో ఈజీగా మీకు ఇలాంటి వాటి ద్వారా ధనం వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి చెక్ your horoscope దయచేసి. మరి సంతాన సంబంధంగా ఆబ్వియస్గా మీకు ఏంటంటే పంచమాధిపతి శుక్రుడు మీ యొక్క రాశిలో ఉన్నారు కాబట్టి మదర్ అటాచ్మెంట్, పేరెంట్స్ అటాచ్మెంట్, పిల్లలు ముఖ్యంగా మొదటి సంతానం అయితే మీకు దగ్గరగా ఉండటం, విషయ సంగ్రహణ అంట చూసారా, సో మమ్మీ ఇలా చేస్తుంది, డాడీ ఇలా చేస్తుంది అంటే వీళ్ళు వినటం కావచ్చు. సో ఆ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుంది. సో ఏదైనా డెవలప్మెంట్ కోసం చేసే యాక్టివిటీస్ ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ సో సంప్రదిస్తారు. సో అది కూడా బాగుంటుంది, మీకు కూడా మంచి ఫలితం అయితే ఇచ్చి పెడుతుందండి. ప్రాపర్టీ సంబంధంగా చూస్తే చతుర్థాధిపతి కుజుడు ఏడవ స్థానంలో ఉన్నారు. దూర ప్రాంతంలో ఏదైనా మీకున్న ఆస్తులు కొనాలన్నా అమ్మాలన్నా కూడా రాహు దృష్టి ఉంది కాబట్టి కొంత ఏదైనా అనుకున్న రేటు కంటే కాస్త తక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా కూడా ఏడవ స్థానంలో కుజుడు వక్రీకరించారు, రాహుతో చూడబడుతూ ఉన్నారు, అష్టమాధిపతి లాభంలో ఉన్నారు కాబట్టి సో ఏదైనా ప్రాపర్టీ అధికంగా డబ్బులకి I mean అమ్మబోతున్నాయి లేకుంటే కొనబోతున్నారు అనుకున్నప్పుడు కొంత ఆచితూచి వ్యవహరించండి. బిహైండ్ that కొంత రాహుమాయ అనేది ఉంటుంది కాబట్టి చెక్ your self. మరి అష్టమాధిపతి రవి ఈ యొక్క గ్రహము లాభస్థానంలో ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే ఏదైనా ఎప్పటి నుంచో డిస్ప్యూట్స్ ఉన్నటువంటి ఏదైనా ప్రాపర్టీ సంబంధంగా కావచ్చు, ఆస్తి పరంగా కావచ్చు, అలాంటిది మీకేంటంటే ఈ యొక్క పదిహేను పదహారు తారీఖు వరకు కూడా కొంత మీకు లాభించే అవకాశం కనబడుతుంది. పరిస్థితులు అనుకూలంగా ఉంటాయండి. తదనంతరం ఏంటంటే పదిహేడు ఈ యొక్క డిసెంబర్ నుండి వ్యయానికి వెళ్తారు కాబట్టి అష్టమాధిపతి. సో ఏదైనా ఇన్సూరెన్స్ సంబంధించి మీకు ఏదైనా లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి అదైనా కనుక మెచ్యూరిటీ వచ్చింటే అవి ఉంటే కనుక ఆ వచ్చే డబ్బుల విషయంలో కొంత డిలే అయితే అవకాశం ఉంది పదిహేడు డిసెంబర్ నుంచి చివరి దాకా. మొత్తంగా చూస్తే మరి ఆ తండ్రి గారి ఆరోగ్య విషయంలో కూడా తొమ్మిదవ స్థానాధిపతి బుధుడు వక్రీకరించి రాహుతో చూడబడుతూ ఉంటారు. అదేవిధంగా అష్టమాధిపతి రవి కూడా జాయిన్ అయ్యి ఉండి ఉంటారు. కాబట్టి ఈ రెండు గ్రహాలు రాహు దృష్టిలో ఉన్నాయి కాబట్టి సో పేరెంట్స్ నాలుగవ స్థానం అంటే మదర్, నాలుగవ స్థానాధిపతి కుజుడు కూడా నీచులో ఉన్నారు కాబట్టి జస్ట్ పేరెంట్స్ యొక్క హెల్తీగా ఉంటే వారి జాతకం రీత్యా పర్లేదండి. కాబట్టి గోచార రీత్యా ఏంటంటే కొంచెం సీజనల్ మార్పులు అంటే ఏదైనా కొంచెం సఫర్ చేసే అవకాశం ఉంది. అదర్వైజ్ మళ్ళీ బాగానే ఉంటుందండి. మీ విషయానికి వచ్చే వరకు రాశాధిపతి శని ద్వితీయ స్థానంలో బలంగానే ఉన్నారు. అదేవిధంగా ఆరవ స్థానాధిపతి అయినటువంటి ఈ యొక్క బుధుడు కూడా మీకు పదకొండవ స్థానంలో ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే అనారోగ్య సమస్యలు మనకు మేజర్గా ట్రిగ్గర్ అయ్యే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాకపోతే ఏంటంటే ఈ యొక్క రవి సహజ ఆరోగ్య కారకుడు, ఇమ్యూనిటీ కారకుడు భాస్కరుడు, రవిగ్రహం మీద రాహు దృష్టి ఉంది కాబట్టి ఏంటంటే కొంత ఎనర్జీ డ్రైన్ అవ్వటం, అగ్నితత్వ గ్రహమైనటువంటి రవి జదలాష్లో పడ్డారు కాబట్టి సో కొంత ఎనర్జీ డ్రైన్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అదర్వైజ్ it బాగానే ఉంటుందండి. ఏదేమైనా కూడా శారీరక శ్రమ చేయటం, ప్రాణాయామం, ధ్యానం ఇలాంటివి చిన్న చిన్న అలవాటు కనుక మీరు చేసుకోగలిగితే బాగుంటుంది. మేజర్గా మనకైతే మకర రాశి వారికి ఈ మాసంలో పెద్దగా మనకు నెగిటివ్ అయితే కనపడట్లేదండి. మీకు ఇంకా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలా ఉండబోతుందనే సో ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వాచ్ చేయండి, చాలా మంచి విషయాలు అవగతం అవుతాయండి. ఏదేమైనా కూడా ఏలినాటి శని అనేది మీకు ఇరవై తొమ్మిది మార్చి దాకా ఉండబోతుంది. ముప్పై మార్చి నుండి ఏలినాటి శని కూడా మీకు ఆఫ్టర్ మీరు మళ్ళీ ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత రాబోతుంది కాబట్టి ఏంటంటే సో దాని నుంచి కూడా విముక్తి అవ్వబోతున్నారు. దాని ఫలితం ఏంటి ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశామండి. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.